సార్ అందరికీ నమస్కారం అండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు పలు కేసుల్లో ముద్దాయి కాలం కర్మం సరిగా కలిసి రాకపోతే యావజ్జీవం జైల్లో ఉండే అర్హత కలిగిన ముద్దాయి పాత్రికేయులు కూడా నా మాట కొంచెం జాగ్రత్తగా వినాలి కాలం కర్మం సరిగా కలిసి రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పైన ఉన్న కేసులు విచారణ సజావుగా సాగితే ఏ ఆటంకాలు లేకుండా అండర్లైన్ చేసుకోవాలి ఏ ఆటంకాలు లేకుండా సాగితే వారి జన్మంత ఈ జన్మే కాదు పలు జన్మలకు కూడా శిక్ష అనుభవించేంత అర్హత కలిగిన ముద్దాయి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తన కేసుల నుండి బయటపడటం కోసం ఆయన ఎక్కని గడపలేదు మొక్కని దేవుళ్ళు లేరు నేను సర్కస్ట్కి చెప్పట్లేదు దీనికి కారణం ఉంది ఆయన ఎక్కని గడపలేదు మొక్కని దేవుళ్ళు లేరు అనకూడదు కానీ నానా తినైనా ఆయన ఈ కేసుల నుంచి బయటపడాలని పలు దఫాలుగా ప్రయత్నం చేశారు ఆయన ఆ ప్రయత్నంలో భాగమే రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం కరోనా ముమ్మరంగా ఉన్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆనాడు పనిచేస్తున్న ఒక పెద్ద జడ్జి గారి ఇంటిలో ఇతర రాష్ట్రంలో ఆయన సొంత రాష్ట్రంలో వివాహం జరుగుతుంది ఆయన కుటుంబ సభ్యులతో కొడుకు వివాహం అనమాట ఆ వివాహానికి పిలవని పేరంటానికి మన రాష్ట్రం నుంచి ఇద్దరు పెద్ద మనుషులు వెళ్ళారు ఆనాడు హైకోర్టులో పనిచేస్తున్న ఒక పెద్ద జడ్జి గారి ఇంట్లో వాళ్ళ అబ్బాయి వివాహం జరుగుతుంటే ఇతర రాష్ట్రంలో ఆ పెళ్లికి పిలవన పేరంటానికి ఇద్దరు పెద్ద మనుషులు వెళ్ళారు ఎవరా పెద్ద మనుషులు ఒక ఆయన టీటీడీ దేవస్థానం ఈవో ధర్మారెడ్డి గారు రెండో వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ గౌరవ రాజ్యసభ మెంబర్ గౌరవ యాడ్ చేద్దాం వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా గౌరవ రాజ్యసభ మెంబర్ వీళ్ళిద్దరూ వివాహం అయిపోయింది ఆయన గెస్ట్ హౌస్లు ఉంటే వెళ్ళారు అయ్యా మిమ్మల్ని చూడటానికి ఎవరో వచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రమ్మనండి అన్నారు ఆయన వెళ్ళారు వంగి నమస్కారం పెట్టారు ఆయనకి ఈ టీటీడీ ఈవో తెలుసు ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చిన వాళ్ళందరినీ ప్రసన్నం చేసుకుంటాడు కదా ఆయన ప్రసన్నం అండలేదు ప్రసన్నం చేసుకుంటాడు కదా ఆ రకంగా ఏ ధర్మారెడ్డి వాట్ మేడ్ టు కమ్ ఇయర్ అని ఉంటారు జడ్జి గారు సార్ ఈ గిఫ్ట్ ఉంచండి సార్ అని అక్కడ పెట్టారు గిఫ్ట్ వినాలి పాత్రికే సోదరులరా ఈ గిఫ్ట్ ఉంచండి సార్ అని పెట్టారు ఏమిటా గిఫ్ట్ వజ్రాలు పొదిగిన బంగారు వాచ్ వజ్రాలు పొదిగిన బంగారు వాచ్ దాని ఖరీదు విపణి వీధిలో అంటే మార్కెట్లో రెండు కోట్ల రూపాయల పైన ఉంటుందట రెండు కోట్ల రూపాయల పైన ఉంటుంది విపణి వీధిలో ఓపెన్ మార్కెట్లో చూసారు జడ్జి గారు నిజాయితీ పరుడు అయ్యి ఉంటాడు ఆ జడ్జి గారు పాపం ఉలిక్కి పడ్డాడు ఆయన చూసి వాట్ ఈస్ ఇస్ అన్నారు గిఫ్ట్ సార్ ఉంచండి సార్ ఫలానాయన పంపించారు సార్ జడ్జి గారికి అరికాలం మంట నెత్తికెక్కింది స్టూపిడ్ ఫెలోస్ ఇడియట్స్ వెధవల్లారా బుద్ధి లేదు మీకు నాకు లంచం ఇస్తారా ఆడి తరఫున నాకు లంచం ఇస్తారా రెండు కోట్ల ఖరీదయ్యే వాచ్ నాకు ఇస్తారా ఇప్పుడే లంచం ఇస్తున్నందుకు మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తా లంచం ఇస్తున్నందుకు మిమ్మల్ని లోపలతో ఇస్తా లంచం ఇస్తున్నందుకు నాకు మిమ్మల్ని బేడీలే ఇస్తా నీ రాజ్యసభ పదవి పీకే ఇస్తా నీ ఈవో పదవి లాగి అవతలు పడేస్తా ఇడియర్స్ దట్టి తీసుకొని వెళ్ళండి అవతల కంటే అది తీసుకొని పరుగో పరుగు వెదవలు ఇద్దరు బయట సారీ ఆ పెద్ద మనుషులు ఇద్దరు బయటికి వెదవలు అన్నాను కాదు ఆ పెద్ద మనుషులు ఇద్దరు బయటకి పరుగో పరుగు నేను అడుగుతున్న ఏమిటి సార్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది ఇప్పుడు బయటకు వచ్చింది మీరు సమాధానం చెప్పరా రెండు వేల ఇరవై ఒకటిలో మీ పంపున వీళ్ళిద్దరూ వెళ్ళి రెండు కోట్ల విలువైన బంగారపు వాచ్ ఆ జడ్జి గారికి ఇస్తుంటే ఆ జడ్జి గారు చీకొట్టి ఈ బంగారపు మీరు పంపిన గిఫ్ట్ మీరు పంపింది అంటున్నారు అనుకుంటున్నారు పోని ఆ గిఫ్ట్ని వీళ్ళ మొహాన కొట్టి వీళ్ళని అరెస్ట్ చేస్తామంటే భయపడి పరిగెత్తింది నిజం కాదా పైగా జడ్జి గారు సుప్రీంకోర్టు జడ్జికి లేఖ రాసినారు ఇదంతా జరిగిందంత ఆ రోజునే ఆయనే వదల్లా ఈ విధవల్ని విధవలు కాదు పెద్ద మనుషులు వెధవలు అంటున్నాను నేను మాటు మాటి ఈ వ్యధ సారీ ఈ పెద్ద మనుషుల్ని వదలలేదు ఆయన జడ్జి గారు సుప్రీంకోర్టుకు తెలియజేశారు ఇద్దరు వెధవలు ఆబ్లిక్ పెద్ద మనుషులు ఒకడు రాజ్యసభ మెంబర్ ఇంకొకడు టీటీడీ ఈవో వీళ్ళిద్దరూ వచ్చి నాకు రెండు కోట్ల ఖరీదయ్యే వజ్రాలు పొదిగిన బంగారపు వాచ్ ఇవ్వటానికి ప్రయత్నం చేశారు నేను తిప్పికొట్టి వాళ్ళ మొహాన్ని కొట్టి గెటౌట్ అని కేకలేశాను ఇది తగు చర్య నిమిత్తం మీకు తెలియజేస్తున్నానని సుప్రీంకోర్టుకి లేఖ ద్వారా తెలియజేశారు ఐ డోంట్ నో వై సుప్రీంకోర్టు మౌనంగా ఉందా దాని మీద ఉన్న విచారణ ఆర్డర్ చేసిందా నాకైతే తెలియదు కానీ దీన్ని బట్టి సుప్రీంకోర్టు మౌనంగా ఉన్నట్టుగా అనుకుంటున్నాను నేను కాదంటే సుప్రీంకోర్టు చెప్పాలి తప్పేం లేదు మామూలు రామయ్య అనే ఒక సామాన్యుడు అడిగిన దానికి సుప్రీంకోర్టు సమాధానం చెప్పాలి ఆ జడ్జి గారి మీకు లేఖ రాస్తారా లేదా ఇద్దరు విధవులు ఆబ్లిక్ పెద్ద మనుషులు రెండు కోట్ల ఖరీదయ్యే వజ్రాల వాచ్ తీసుకొచ్చి వజ్రాలు పొదిగిన వాచ్ తీసుకొచ్చి నాకు బహుమతి ఇవ్వారు గిఫ్ట్ ఇవ్వరు నా కొడుకు వివాహం సందర్భంగా నేను వాళ్ళ మొహాన కొట్టాను అరెస్ట్ చేస్తానని బెదిరిస్తే పారిపోయినారు నా దగ్గర నుంచి చర్యలు తీసుకోండి అని సుప్రీంకోర్టుకి లేఖ వ్రాస్తే ఈజ్ నాట్ ది డ్యూటీ ఆఫ్ ది సుప్రీంకోర్టు ఇనిషియేట్ యాక్షన్ అప్పుడే సుప్రీంకోర్టు సిబిఐతో దర్యాప్తు చేయించొద్దా ఈ వ్యధలు ఆబ్లిక్ పెద్ద మనుషులు సంగతి తేల్చొద్దా ఈ వ్యధోలు ఆబ్లిక్ పెద్ద మనుషులు అంటే వ్యధలు ఉండొచ్చు విచారంలో తేలితే నిజం లే తప్పు అని తెలిస్తే పెద్ద మనుషులు లేకపోతే వెధవులుగానే ఉంటారు వాళ్ళు తేల్చొద్దండి సుప్రీంకోర్టు ఏం చెప్పిందో ఇప్పటికీ మౌనంగానే ఉంది మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ రోజున రాష్ట్ర ప్రజల ముందున్న సమాచారం ప్రకారం ఈ రోజున రాష్ట్ర ప్రజల ముందున్న సమాచారం ప్రకారం సుప్రీంకోర్టు ఏం యాక్షన్ తీసుకుందో ఎవరికి సుప్రీం సుప్రీంకోర్టు హ్యాజ్ టు ఓపెన్ ఇట్స్ మౌత్ సుప్రీంకోర్టు నోరు తెలవాలి ఈ ఇద్దరు విధములు రెండు కోట్ల రూపాయల విలువ కలిగిన ఈ వజ్రాలు పొలిగిన వాచి ఆ జడ్జి గారికి ఆనాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పనిచేస్తున్న జడ్జి గారికి ఇతర రాష్ట్రంలో ఆయన ఇంట్లో జరుగుతున్న వివాహం సందర్భంగా వెళ్ళి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు ఏం యాక్షన్ తీసుకున్నది బయటకు చెప్పాలి కదా ఈ అంశాన్ని ఇటు పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి జడ్జిల్ని ప్రలోభ పెట్టే విషయం ముఖ్యమంత్రిగా ఇది తగునా మీకు ముఖ్యమంత్రిగా ఓత్ ఆఫ్ సీక్రసీ మీద కూడా ప్రమాణం చేశారు మీరు ముఖ్యమంత్రిగా మీకు ఇది తగునా అని అంటున్నాను నేను మీ తరఫునే కదా వాళ్ళు రెండు కోట్ల రూపాయలు వాచ్ తీసుకెళ్తే లేకపోతే అతనికి ఏం పనుంది బోడి బోడిగుండోడు ఎవడంటాడు ఈవో ధర్మారెడ్డి ఆడికి పని ఉంది హైకోర్టు జడ్జి తోటి ఇతని పెద్ద మనిషి ఆబ్లిక్ విధవా ఇతనికి ఏం ఉంది నవ్వద్దు సార్ నేను చెప్పానంటే పెద్ద మనిషి ఆబ్లికి వెదవా వెదవ తేలుతుందా పెద్ద మనిషికి తేలుతుందా తేలేంతవరకు అంతే కదా వెదవ అవుతాడా వేమిరెడ్డి రెడ్డి పెద్ద మనిషి అవుతాడా తేలాలి కదా ఇది ఎలా ఉంది గతంలో మీ అన్న ముఖ్యమంత్రి గారు మీ అన్న గాలి జనార్దన్ రెడ్డి గారు కూడా బెయిల్ మీద బయటకు రావడానికి జడ్జి గారికి వంద కోట్ల రూపాయల ఒప్పందం జరిగింది పాపం ఆ జడ్జి గారు కూడా చనిపోయినట్టున్నారు ఆ దారిలోనే అన్న గాలి జనార్దన్ రెడ్డి దారిలోనే మీరు ప్రయాణం చేసినట్టే కదా ఇది జడ్జి గారిని ప్రలోభ పెట్టడం కదా మీరు ఆయన మామూలు మనిష పవిత్రుల ఏ కేసు లేని వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సిబిఐ కోర్టులో పలు కేసులు ఉన్నాయి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఐదారు కేసులు ఉన్నాయి అన్ని కేసుల విచారణ ఎదుర్కోవాల్సిన వాళ్ళు మీ అధికారాన్ని అడ్డుపెట్టుకొని కోర్టుకు వెళ్ళట్లేదు దట్ ఈస్ అ డిఫరెంట్ థింగ్ అది సుప్రీం కోర్టులో ఉంది హైకోర్టులోనే ఉంది అది సబ్జుడీస్ అవుతుంది ఐ డోంట్ ఇన్వాల్వ్ మై సెల్ఫ్ ఇన్ దట్ సబ్జుడ్యూస్ అవుతుంది కనుక అది కోర్టు మీరు మీ మీద కేసు వేసిన వాళ్ళు తేల్చుకుంటారు ఇదేమిటి గాలి జనార్దన్ రెడ్డి వంద కోట్లకు ఒప్పందం చేసుకొని బెయిల్ మీద రావడానికి ప్రయత్నం చేసిన దానికి ఈ రోజున మీరు రెండు కోట్ల విలువైన ఈ వజ్రాలు పొదిగిన వాచ్ హైకోర్టు జడ్జి గారికి మీరు పంపించిన దానికి వాట్ ఇస్ ద డిఫరెన్స్ ఏమిటి తేడా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా సమాదానికి మీరంతా ఇంతేనా వ్యవస్థలను మేనేజ్ చేసుకునే బతుకుతారా మీరు మీ లైఫ్ అంతా ఇంతేనా వ్యవస్థలను మేనేజ్ చేసుకొని బతకటమేనా లేకపోతే ఎన్ని వాయిదాలు మీకు ఎన్ని వాయిదాలు అండి వేల సంఖ్యలో వాయిదా ఈ ఏంటి ఈ తమాషా ఏంటి అందుకే నేను అడుగుతున్న ఇప్పుడు సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి బాలేజ్ కోర్ట్ ఇదివరకు నేను కూడా పోలీస్ ఆఫీసర్గా చాలా కాలం పనిచేశాను సార్ పాత్రికే సోదరులారా ఒక వార్త ఒక ఇన్ఫర్మేషన్ బయటకు వస్తే కన్సర్న్ అథారిటీస్ ఇమ్మీడియట్గా చర్య తీసుకోమంటారు పైనుంచి నుంచి ఎంక్వైరీ టు దిస్ అండ్ లెట్ మీ నో ది ఫ్యాక్ట్స్ అని రాస్తారండి ఈవెన్ చీఫ్ మినిస్టర్స్ ప్రకాశం పంతులు గారి దగ్గర నుంచి తీసుకోండి సంజీవ్ రెడ్డి గారు బ్రహ్మానంద రెడ్డి గారు ఏ రెడ్డి గారిని తీసుకున్నా ఏ ముఖ్యమంత్రిని తీసుకున్నా కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తే ఇమీడియట్లీ విల్ రైట్ ఇంటెలిజెన్స్ డీజీ ఫైండ్ అవుట్ ది ఫ్యాక్ట్స్ అండ్ లెట్ మీ నో అని రాస్తారు సార్ ఏంటి వివరాలు కనుక్కోండి అని చెప్పండి అని ఇక దొంగకు తేలిగుట్టినట్టు కూర్చున్నారు మీరు అంతే కదా నవ్వుతున్నారు కరెక్ట్ అనమాట దొంగకు తేలిగుట్టినట్లు ముఖ్యమంత్రి గారు కూర్చున్నారు లేకపోతే యూడ్ హ్యావ్ అప్టైన్ ది ఫ్యాక్ట్స్ యూడ్ హ్యావ్ ఆర్డర్ ఈజ్ ఆఫీసర్స్ టు గెట్ ఇట్ ఎంక్వైర్డ్ అండ్ యూ మైట్ నోన్ ది ఫ్యాక్ట్స్ లేదు కదా అంటే దొంగకు తేలిగుట్టినట్లు కూర్చున్నారు మీరు నేను అందుకే ఈరోజు అడుగుతున్నా సుప్రీంకోర్టుని డిమాండ్ చేస్తూ ఉన్నా ఐఎమ్ డిమాండింగ్ ది సుప్రీంకోర్టు సార్ గౌరవ సుప్రీంకోర్టు పెద్దలారా ఆనాడు ఆ హైకోర్టు జడ్జి గారు ఎవరికైతే రెండు కోట్ల విలువైన ఆ రిస్టు వాచ్ ని గిఫ్ట్ గా తీసుకెళ్తే లంచం ఇవ్వడానికి తీసుకెళ్తే విసురు మొహాన కొట్టి వీళ్ళిద్దరిని తరిమి కొట్టిన కేసులో మీరెందుకు విచారణకు ఆర్డర్ చేయలేదు సిబిఐ దర్యాప్తు ఎందుకు ఆర్డర్ చేయలేదు వాట్ మేడ్ యూ టు కీప్ సైలెంట్ మౌనంగా ఎందుకుంది సుప్రీంకోర్టు లేకుంటే ఎంక్వైరీ చేశారా దయచేసి చెప్పండి ఎంక్వైరీ చేయకపోతే ఈవెన్ ఆన్ టుడే ఆ లేఖ మీద ఈ వ్యవహారం మీద సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నా మేము సిబిఐ విచారణ జరిగించవలసిందే ఇక న్యాయ వ్యవస్థ జడ్జి గారు రాసిన కంప్లైంట్ మీద కూడా యాక్షన్ లేకపోతే ఇంకేంటి సార్ ఇది ఇక న్యాయం ఎక్కడ సార్ న్యాయం ఎక్కడ ఉందని వెతకాలి ఎక్కడ దొరుకుతుంది న్యాయం వేర్ వీ కెన్ ఫైండ్ అవుట్ ది జస్టిస్ న్యాయం ఎక్కడ చూస్తాం మనం ఐ రిక్వెస్ట్ ది ఆనరబుల్ కోర్ట్ టు ఆర్డర్ సిబిఐ ఎంక్వైరీ ఇమ్మీడియట్లీ ఫోర్త్ విత్ టు రైట్ సెల్ఫ్ ఎందుకంటే ఆరితే లాబింగ్ లో ఆరుతేరిన వాడు ధర్మారెడ్డి లాబింగ్ లో ఆరుతేరిన కింగ్ ఆఫ్ లాబింగ్ టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఈజ్ నోన్ టు బి ఆఫ్ లాబింగ్ రాసుకోండి సార్ కింగ్ ఆఫ్ లాబింగ్ పైరవి సామ్రాట్ బాగా నెట్టుకొస్తున్నాయి నాకు పైరవి సామ్రాట్ టీటీడీ ఇవో ధర్మారెడ్డి ఎలా చెప్పగలరు అతను వాడు బతుకని వాడు సారీ వాడు అనేది వస్తుంది అతను బ్రతుకంత అంతే డిఫెన్స్లో పనిచేస్తూ ఢిల్లీలో ఏం చేసేవాడు అతను ఈ వైఎస్ కుటుంబానికి ఒక పైరవిదారుడు అక్కడ అతను ఢిల్లీలో పైరవిలు చేస్తుండేవాడు అతను సునీత గారు హోమ్ సెక్రటరీ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకెళ్ళింది ఇతనే దట్ వాస్ ఆవిడ స్టేట్మెంట్లో ఉంది దిస్ వాస్ బ్రా నోటీస్ ఆఫ్ ది ఆంధ్రబుల్ హైకోర్టు ఆల్సో నేను కొత్తగా చెబుతూ నేనే పెద్ద డిటెక్ట్ చేయాల ఇది హైకోర్టుకి సునీత గారు ఎవరైతే వివేకానంద రెడ్డి గారి కూతురు ఉందో ఆవిడ గగ్గోలు పెట్టిన స్టేట్మెంట్లో దిట్ వాస్ దేర్ ఇట్ వాజ్ ఎన్కార్పొరేటెడ్ దర్ నన్ను వ్యవస్థలు వ్యవస్థలన్నింటి దగ్గరికి ధర్మారెడ్డి తీసుకెళ్లాడు అంటే ఇతను బ్రతికిదే ఆ రోజున ట్రిపుల్ ఆర్ అని ఒక ఎంపీని ఇక్కడ సిఐడి పోలీసులు ఎరకు కొట్టారు ఆ సునీల్ కుమార్ ఎవరు ఉన్నారు కదా చీఫ్ సిఐడి చీఫ్ ఎరకు ముసుగులేసుకొని కొట్టాడు అతను కూడా కొట్టాడంట మొన్న ఎవరో చదువుతున్నారు నాకు ఒక ఇంపార్టెంట్ అతను ట్రిపుల్ ఆర్ ఎంపీ రిలేషన్ కనపడి బై మీకు తెలీద్దాం సునీల్ కుమార్ కూడా కొట్టాడు సార్ ఎందుకు అతను ఏమైంది ఇస్తారు అవతల పడేసి ఎక్కడో ఎక్కడో పడి ఉన్నాడు ఆ సునీల్ కుమార్ కూడా ఎంపీ సీట్ అన్నారు ఆ సీట్ అన్నారు ఈసీ డీజీపీ అన్నారు ఏమి లేదు పోయి ఎక్కడో తగులుకున్నాడు అక్కడ పడిపోయాడు ఇన్సిగ్నిఫికెంట్ ప్లేస్లో పడిపోయినాడు ఆ రోజును కూడా మిలిటరీ హాస్పిటల్ని మేనేజ్ చేశారని ఎవరి మీద అపోద్దు మీ మీదగా వచ్చింది మీరే కదా సికింద్రాబాద్లో మిలిటరీ హాస్పిటల్ని కూడా మేనేజ్ చేసింది సో యు ఆర్ కింగ్ ఆఫ్ లవింగ్ నన్ను తప్పుందా నేను అన్న దాంట్లో పైరవీ సామ్రాట్ నువ్వు ఎవరికైనా పైరు వెళ్ళి కావాలంటే టీటీడీకి రండి తిరుమల తిరుపతి దేవస్థానానికి రండి అక్కడ ఈవో ఉంటాడు ఆడ దగ్గరికి వెళ్ళండి ఇదే కదా సిగ్గుచేటు నీలాంటి వాడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండటం సిగ్గుచేటు లజ్జా విహీనం ఇది మరి ముఖ్యమంత్రి గారికి ఎందుకు నేను ఇంత మొత్తుకున్నా ఎందుకు ఆయన చెవులకు సోకట్లేదంటే ఆయన తరఫునే గానీ పనిచేసింది ఈ వన్ ఇస్ బిఆ్ అతని తరఫునే పనిచేసావు అందుకే నేనేమంట అదే ఇంకో ముఖ్యమంత్రి అయితే ఎడమకాలతో కొడితే మళ్ళీ ఢిల్లీలో ఎక్కడ డిఫెన్స్లో పడేవాడు నువ్వు ఎడమకాలతో కొడితే ఎడమకాలతో ఒక కిక్ కిక్స్ ఫుట్బాల్ కిక్ ఇస్తే తిరుమల తిరుపతి కొండమి నుంచి ఎగిరి ఢిల్లీ డిఫెన్స్లో పడేవాడివి వై ఈజ్ నాట్ డూయింగ్ ఎందుకంటే అతని కోసమే కదా నువ్వు కష్టపడింది అంతా ఈ రెండు కోట్ల రూపాయల రిస్ట్ వచ్చి తీసుకెళ్ళింది అతని కోసమే కదా ఆయన తరఫున కాదా చెప్పుపోని నీకు ధైర్యం ఉంటే నీకేమన్నా లజ్జ సిగ్గు ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం దేవుడి దగ్గర పనిచేస్తున్నామన్న నైతికత ఏమైనా జీరో వన్ పాయింట్ ఉన్నా నీ దగ్గర జీరో వన్ పాయింట్ అంతకంటే ఉంది ఉన్నా చెప్పు ఏమిటి రిస్ట్ వాచ్ ఎవరు పంపించారు నీతో ఎవరు కొనిచ్చారు ఎవరు కొనమంటే కొన్నావు ఎక్కడ కొన్నావు ఏ షాపులో కొన్నావు అప్పుడు నీ పక్కన ఉన్నాడా ఏ రెడ్డి పక్కన ఉన్నాడు ఎవరు కొనిచ్చారు ఎలా వెళ్ళారు విమానం టిక్కెట్లు ఎవరు కొన్నారు దేవుడి తరఫున టికెట్లు కొన్నావా దేవుడు డబ్బుతో కొన్నావా ఈ దేవుడు మీ దేవుడి డబ్బుతో కొన్నావా అందరి దేవుడు అందరి దేవుడు మీ దేవుడు బాగుంది మీ దేవుడు డబ్బుతో కొన్నా మీ దేవుడు అంటే జగన్ రెడ్డి మీ దేవుడి డబ్బుతో కొన్నావా అందరి దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి అందరి దేవుడి డబ్బుతో కొన్నావా ఎలా వెళ్ళావు లేకపోతే వేమిరెడ్డి కొన్నాడా నీకు విమానం టిక్కెట్లు పెళ్లికి ఎలా వెళ్ళారు అక్కడి నుంచి ఏ విమానాశ్రయం దిగారు ఏ కారులో వెళ్ళారు ఎక్కడెక్కడ వెళ్ళారు మీతో వచ్చిన అటెండర్ ఎవరు ఏమిటి నీ బతుకు నువ్వు ఇవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసరా ఆపద మొక్కులవాడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి తరఫున పనిచేసేవాడువా నీలాంటి వెధవ చేయొచ్చండి నీలాంటి లాబీస్ట్ అంత పదవులో ఉండొచ్చా నీలాంటి పైరవీకారుడు అటువంటి గొప్ప పదవిలో ఉండొచ్చా నీ మీద ఢిల్లీలో కేసు రిజిస్టర్ అయిందా లేదా పద్నాలుగు సెక్షన్లతోటి ఢిల్లీ కంటోన్మెంట్లో డిఫెన్స్ ఈవోగా ఉన్నప్పుడు ఆయనపై క్రిమినల్ కేసు నమోదైంది ధర్మారెడ్డి అవినీతిపై పద్నాలుగు సెక్షన్ల కింద ఢిల్లీలో కేసులు నమోదయ్యాయి నాకు వచ్చిన సమాచారం ఇది ఇటువంటి పనికి రాని ఒక లోభి టీటీడీ ఈవోగా ఉండొచ్చా సార్ నేను అడుగుతున్నా మిమ్మల్ని అడుగుతున్నా పాత్రికలు ఉండొచ్చా మీ సాక్షి రిపోర్టర్ ఇక్కడ ఉండడు కదా అతన్ని కూడా అడుగుతున్నా ఉండొచ్చా ఉండొచ్చు రాయి నీకు ధైర్యం ఉంటే రావణ గారు ఎందుకు ఉండకూడదు అతను బాగా ఉండొచ్చండి బాగా పైరవల్ చేస్తాడండి బాగా కేసులు ఉన్నాయండి ప్రతి క్రిమినల్ అండి అని రాస్తావా చంపాలే ఏమిటి డాలర్స్ కేసులో మీ పిఏ సూసైడ్ చేసుకోలే శేషాద్రి కేసు తెలుసు కదా నీకు ఆ డాల్స్ గస్లో పిఏ కంప్యూటర్ సూసైడ్ ఎప్పటికైనా బయట ప్రపంచానికి చెప్పావా ఆ పోలీసులకు చెప్పావా తూతూ మంత్రంగా తూతూ మంత్రంగా చేయించావు ఇన్వెస్టిగేషన్ ఎప్పటికీ ఆ పిఏ ఫ్యామిలీ గగ్గోలు పెడుతున్నారు ఆ పాపం నేను ఊరికడే పోనిస్తున్నా ఇక్కడ దొరికావు నువ్వు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది హైకోర్టు జడ్జీలు ఇన్వాల్వ్ అయినారు న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్ అయింది నీ ఆటలు రెడ్డి ధర్మారెడ్డి రా అన్నానంటే అందులో ప్రాసలు అన్నాను అరే అనను నేను నీ ఆటలు సాగవరా ధర్మారెడ్డి అంటే అరే అంటాం కాదండి ఇక సాగవండి ఆట మాటలో మాట గౌరవప్రదమైంది అది ఆర్ అవుట్ ఈ దీంతో మీ దేవుడు కూడా దెబ్బ ఉండదు ఇక్కడ మీ దేవుడు సమాధానం చెప్పాలి ఆ దేవుడు పైన చూసుకుంటాడు కొండ మీద ఉన్న దేవుడు ఈ తాడేపల్లిలో దేవుడు చెప్పాలా ఈ రెండు కోట్ల రూపాయల ఇంతకంటే ఉందా అందుకే సిబిఐ దర్యాప్తు సాగాలి లంచం తీసుకున్నవాడి కంటే ఇచ్చినవాడు కూడా నేరస్తుడే దిస్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఈస్ వెరీ క్లియర్ ఆఫర్ చేసిన వాడు కూడా ముద్దాయే ఇమ్మీడియట్ గా కేసు రిజిస్టర్ చేయాలి రిజిస్టర్ చేసి ఈ వేధవులు ఇద్దరిని అరెస్ట్ చేయాలా సారీ ఆబ్లిక్ పెద్ద మనుషులు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలా పెద్ద మనుషులు అవుతారు వేధవులు అవుతారో తేల్చాలి లంచం అరెస్ట్ చేయాలా ఈ రెండు కోట్ల రూపాయలు ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లో చూపించారు రిజిస్టర్ వాచ్ ధర్మారెడ్డి కొన్నాడు చూపించాడా రెండు కోట్లు కొంటే చూపించాలి కదా సార్ ఇన్కమ్ ఏం లో మీరు సీనియర్ జర్నలిస్ట్ చూపించాలి కదా మరే తలవే రెండు కోట్ల రూపాయల రిస్టు వచ్చుకుంటే చూపించాలి కదా సార్ వేమిరెడ్డి వారి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఉందా లేకపోతే ధర్మారెడ్డిదా లేకపోతే మీ దేవుడి దగ్గర ఉందా మీ దేవుడు రిటర్న్స్లో ఉందా కొంప తీసి ఆ దేవుడి ఖాతాలో తీసుకెళ్ళావా ధర్మారెడ్డి పెద్ద దేవుడిది వెంకటేశ్వర స్వామి గారి దాంట్లో కొట్టుకెళ్ళావా దర్యాప్తు చేయాలి ఏమో నువ్వు అంతటి వాడివే మొన్న వజ్రాల వజ్రాల వాచ్ వచ్చింది కదా ఇవ్వండి రా అని తీసుకెళ్ళావా దేవుడికి వస్తుంటాయి కదా వజ్రాల రిష్టివాచులు పెద్ద పెద్ద వస్తుంటాయి వజ్రాల కిరీటాలన్నీ వస్తుంటాయి స్వామివారి మీద భర్తితో ఇస్తుంటారు నువ్వు ఈ స్వామి మీద భక్తితోటి మా స్వామి వాచ్ కొట్టేసావా మీ స్వామి అంటే తాడేపల్లి స్వామి మీద భక్తితోటి మా స్వామి ఏడుకొండల వాడి వాచ్ కొట్టేసి ఆ జడ్జి గారిని పిలవబెట్టడానికి ఏమైనా ప్రయత్నం చేసావా ఇట్ ఇస్ ఏ క్లియర్ కేసు అది మీకు అనిపించట్లా సిబిఐ దర్యాప్తు చేయవలసినంత కేసు కదా ఇది అందరూ పెడతాలో థ్యాంక్ యూ సిబిఐ దర్యాప్తు చేయాలి ఈ కేసులో అని చెప్పి కూడా వరలరామయ్య తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడుగా నేను డిమాండ్ చేస్తున్నా ఒక పౌరుడిగా నేను డిమాండ్ చేస్తున్నా ఇటువంటి పనికి మాలిన ఇడియట్ శ్రీ స్వామివారి సేవలో ఉండటానికి లేదు స్వామివారి సేవలు ఈవోగా ఉంటాయి ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయండి కనీసం అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయండి జవహర్ రెడ్డి గారు అవుట్ అవుట్ ఆఫ్ దట్ హిల్స్ ఆ పండుగ నుంచి కొట్టండి ముందు తను అక్కడ ఉండటం అర్హత లేదు అతనికి ఇమ్మీడియట్ గా తన మీద చర్యలు తీసుకోవాలా ఒక డైరెక్ట్ ఐఏఎస్ ఆఫీసర్ పెట్టాల్సిన పొజిషన్ లో మీ స్వార్థం కోసం ఇటువంటి పైరవీలు చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు మీరు పెట్టారు ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ ఎంతమంది కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి వారి భక్తులు కూడా అర్థమైంది వై దిస్ మ్యాన్ ఇస్ హియర్ నాట్ టు సర్వ్ ది గాడ్ దేవుణ్ణి సేవించటానికి కాదు ఈ దేవుని సేవించటానికి ఈ గాట్ మై పాయింట్ ఆ దేవుని సేవించటానికి కాదు ఏడు కొండల మీద ఇతను ఉన్నది ఈవో ధర్మారెడ్డి ఉంది ఈ దేవుని సేవించడానికి ఉన్నాడు అందుకే జవర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ ఆఫ్ ది స్టేట్ మీరు ముఖ్యమంత్రిని కూడా అడగొద్దు కిక్ ఇం అవుట్ సార్ కొట్టయిన బయటికి ఇటువంటి వాడు అక్కడ ఉంటాడు కోట్లాది హైందవల్ల మనోభావాలు దెబ్బతన్నాయి ఈ రోజురా ఎవరి ఇష్టవాచ్ ఏడు స్వామిదా లేదండి ఈ స్వామి ఇచ్చాడా లేకపోతే వేమిరెడ్డి స్వామి ఇచ్చాడా లేకపోతే ధర్మారెడ్డి స్వామి తీసుకుంటాడా ఎక్కడ కొన్నారు ఏమిటి దిస్ రిక్వైర్స్ ఏ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ బై సిబిఐ చెయ్యాలని చెప్పి కూడా నేను ఇంతకంటే ఎక్కువ చెప్పను ఇంతకంటే నేను తిట్టలేను పర్సనల్గా తిట్టలేను నేను అసభ్యంగా నేను తిట్టాను అనుకో మీ నీ దంపతిగ దిగిపోరాను ధర్మారెడ్డి అక్కడ నుంచి వెళ్ళిపోను అనుకో వరదరామయ్య గారు ఎన్నడూ లేదు బూతులు తిట్టాడనుకో అసభ్య పదజాలం ఉపయోగించాడనుకో సిగ్గు తెచ్చుకో రాజీనామా చేసి డిపార్ట్మెంట్స్లో పబ్లిక్ సర్వీస్ నుంచి బయటకు యూ డోంట్ డిజర్వ్ టు బిఏ పబ్లిక్ సర్వెంట్ వెళ్ళిపోమని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ సుప్రీంకోర్టు ఇమీడియట్గా ఇందులో ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేయాలి సిబిఐ దర్యాప్తు చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం సుప్రీంకోర్టు దీన్ని వదలకూడదు ఆ జడ్జి గారు ఎవరైతే ఈ లంచం ఇవ్వటానికి వీళ్ళు ప్రయత్నం చేశారో ఆ జడ్జి గారు కూడా దీన్ని పర్సూ చేయాలి ఏ ఏసీబీ కూడా ఏసీబీ అంటే మళ్ళీ వీళ్ళు చేస్తే మళ్ళీ అయ్యగారి సేవ సిబిఐ వాళ్ళు కూడా కేసు రిజిస్టర్ చేయొచ్చు యాంటీ కరప్షన్ యాక్ట్ కింద వాళ్ళు కూడా చేయొచ్చు వాళ్ళే ఏసీబీ కేసులు యాంటీ కరప్షన్ యాక్ట్ కింద కేసులు రిజిస్టర్ చేయాలి ఇప్పుడు ఇతని అంటే డిఓపిడి రాస్తావు ఎంపీ ఇంకా నెలలో రాజ్యసభ అయిపోతుంది ఆయనకి నెలలో రాజ్యసభ అయిపోతుంది నెక్స్ట్ మంత్ ఇప్పుడు అయిపోతుంది ఆయన ఏం చేద్దాం రాష్ట్ర పాత్రికా సోదరులు ఆయన ఏం చేద్దాం ఏదైనా రాజకీయాల్లో ఉండే మైతే ఉందా నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉందా మీకు మీకు మీ విఘ్నతకే వదిలేస్తున్నా ఈ కేసులు అతను కూడా ముద్దాయి గనక వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ చీఫ్ మినిస్టర్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ప్లీజ్ ఓపెన్ అవర్ మౌత్ ఇందులో మీరు మాట్లాడి ఒక ప్రకటన చేయాలి ఈ రెండు కోట్ల విలువైన రిస్టు వాచ్ జడ్జి గారికి పంపటంలో ఉద్దేశం ఏమిటి ప్రణాళిక ఏమిటి గాలి జనార్దన్ రెడ్డి గారిలాగా బెయిల్ నుంచి బయటపడటానికి వంద కోట్లు ఇచ్చినట్టుగా మీ కేసుల్లో ఏమన్నా మేలు పొందడం కోసం ఇటువంటి బహుమతులు ఇస్తున్నారా ఇంకా ఎంతమందికి ఇచ్చారు ఎంతమందికి ఇవ్వబోతున్నారు ఏమిటి మీ ప్రణాళిక కూడా బహిర్గతం చేయాలి స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి గారి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఇది ధర్మారెడ్డి ఈవోగా కొండ మీద వెలుగు పెడుతున్న భాగవతం ఇది మాకు అనుమానం స్వామివారిదేమో ఈ రిష్టివాచ్ ఎవరో నీలాంటి భక్తుడు ఎవరో ఇచ్చుంటే జేబులో పెట్టుకొని తీసుకెళ్ళి ఉండొచ్చు అతను వీటన్నిటి మీద ఇట్ నీడ్స్ డిస్క్రీట్ ఎంక్వైరీ అని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి రాష్ట్ర ప్రజలు కూడా గమనించండి సార్ హౌ ఈజ్ అవర్ చీఫ్ మినిస్టర్ ఎలా ఉంది అని వ్యవహార శైలి రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి ఊరిగా గుడ్డిగా ఎగిరెగిరి ఓట్లు వేయటం కాదు సార్ గమనించండి ఎవరికి ఓట్లు వేస్తున్నాం వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు సార్ థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ ఆన్ దిస్ యువర్ లిబర్టీ టాస్క్ మీ థ్యాంక్ యూ